Hi friends, welcome to our channel. మరో ట్రావెల్ వ్లాగ్తో నేను మీ ముందుకైతే వచ్చానండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో అయితే చూసుంటారు. మేము కుకే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండ్ ధర్మస్థల టెంపుల్కి అయితే వెళ్ళున్నామండి. సో ఆ ట్రావెల్ వ్లాగే ఇది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఏదో కొంత ఇన్ఫర్మేషన్ అయితే, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే ఇంకా మధ్యాహ్నం 12 పైన అలా స్టార్ట్ అయ్యాము. అంటే రాహుకాలము 10:30 to 12 అలా ఉంటుంది కదా, ఇంకా సో అది ముగించుకొని ఆ తర్వాత బయలుదేరాము. ఇంకా నేనైతే లీవ్ పెట్టేశాను ఆ రోజు. ఇంకా మా ఫ్రెండ్కి అయితే ఇంకా వర్క్ ఉన్నింది ఆ రోజు. సో అందువల్ల మేము 3:50కి అలా షాప్ దగ్గర అయితే దిగాము. ఇంకా అక్కడ దిగేసి ఇంకా మేము షాపింగ్, మళ్ళీ కాసేపు ప్లే ఏరియా ఉన్నింది, పిల్లలు ఆడిపించుకుంటా అలా కొంచెంసేపు ఉండిపోయామన్నమాట. అదేంటో బయటికి వెళ్ళినప్పుడు మనకు మంచిగా ఆకలి కూడా వేస్తుంది అనమాట. స్నాక్స్ టైము ఇవన్నీ మనకు ఆన్ టైం గుర్తొచ్చేస్తూ ఉంటుంది. నాకైతే ఇంకా అక్కడికి వెళ్ళంగానే ఏదైనా జ్యూస్ అలా తాగాలనిపించింది మెయిన్ అయితే. ఎందుకంటే వచ్చేంతసేపు కూడా చాలా ఎండ అనమాట. ఇంకా మేము బయలుదేరిన 12:10 పైన కదా, సో ఎండ అంటే ఎండ, ఇంకా కుదరలేదు. ఎక్కడ వాటర్ తాగినా వేడిగా ఉండింది అనమాట. వాటర్ బాటిల్లో పెట్టుకున్నాము, బట్ అది కూడా వేడి నీళ్ళలాగా ఉండింది, అసలు తాగబుద్దే కాలేదు. ఇంకేదైనా చల్లగా తాదామంటే ఎక్కడ షాప్స్ అసలు. నాకైతే మేము అక్కడ దిగాం కదా, అంతవరకు కూడా ఎక్కడ హోటల్స్ కానీ అలా ఏమీ కనిపించడం లేదు. సో మొత్తానికి ఇంకా తనకు మీటింగ్ అనేసి అక్కడ దిగాం కదా, అక్కడే ఇంకా హోటల్ లాగా ఉండింది. ఇంకా దాంట్లో అయితే సమోసా, మళ్ళా నేనైతే జ్యూస్ ఒకటి తీసుకున్నాను. బాగుండింది అక్కడైతే, నాకు నచ్చింది. బట్ కొంచెం కాస్ట్లీ అనిపించింది. ఇంకా అక్కడ నుంచి మేము ఒక 5:40కి అలా స్టార్ట్ అయితే అయ్యాము. తన మీటింగ్ అంతా అయిపోయినాక ఇంకా 5:40కి ఇంకా తినేసి ఇంకాసేపు షాపింగ్ అని చెప్పాను కదా పిల్లలకి, అవన్నీ చూసుకొని ఇంకా 5:40కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎవరైనా ట్రావెల్ చేయాలంటే డెఫినెట్గా ఈ సమ్మర్ మాత్రము చాలా డేంజరస్గా ఉంది. ఖచ్చితంగా ఈవినింగ్స్ లేదంటే ఎర్లీ మార్నింగ్స్ అలా ప్లాన్ చేసేసుకోండి. ఇట్లా మధ్యాహ్నము ఇట్లా టైమింగ్స్ అయితే రాంగ్ టైమింగ్స్. నేను లాస్ట్ బ్లాగ్లో కూడా చెప్పాను కదా, అరుణాచలంకి వెళ్ళినప్పుడు కూడా నేను మిట్ట మధ్యాహ్నమే నడిచాను అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది అస్సలు. మీరు ఎంత వాటర్ ఇంటేక్ ఉన్నా కూడా మన వల్ల కాదనమాట. లిప్స్ అంతా డ్రై అయిపోవడము ఇలా అంతా ఉంటుంది, స్కిన్ డ్రై అయిపోవడము, ట్యాన్ అయిపోవడము ఇవన్నీ. కాబట్టి ఖచ్చితంగా మీరు మార్నింగ్స్ ఎర్లీ మార్నింగ్ లేదంటే లేట్ ఈవినింగ్స్ అలా ప్లాన్ చేసేసుకోండి. బట్ ఏంటంటే ఇంకా ఇక్కడ మొత్తం ఘాట్ రోడ్ కదా, సో కొంచెం ఇబ్బంది అవుతుంది. లేట్ ఈవినింగ్స్ అంటే మనము ట్రావెల్ చేసేదానికి ఇబ్బంది అవుతుంది. మేము యాక్చువల్గా ప్లాన్ అయితే ఈవినింగే అనుకునింది, బట్ ఆ టైంకి అయితే కుదరదు. ఘాట్ రోడ్స్ మళ్ళీ మనకు లైటింగ్స్ అవన్నీ క్లారిటీ ఉండదు, ఆపోజిట్ వచ్చే వెహికల్స్ మనకు కనిపించవు, ఇవన్నీ ఉంటాయి అనేసి మేము ఇంకా 12 పైన అలా బయలుదేరినాము. బట్ కార్లో ఓకే, ఏసీ ఉంటుంది మనకు డెఫినెట్గా. అయినా కూడా నేను ఫ్రంట్ సీట్లో కూర్చుని అసలు అన్న ఎలా డ్రైవ్ చేస్తున్నారో నాకైతే తెలియదు. నేనైతే ఖాళీగా కూర్చునింది వల్లనో ఏమో తెలియదు, కాన్సన్ట్రేషన్ మొత్తము ఇంకా సన్లైటు, మళ్ళీ వాటరు, వీటి గురించి ఏముంది, రోడ్ ఇట్లా ఉంది, మళ్ళీ ఉయ్యాలు ఊక్కుంటూ వెళ్ళినట్టు అనిపించింది బండి అయితే. రోడ్ అయితే అండర్ కన్స్ట్రక్షను. ఇంకా అంటే అన్న వాళ్ళు ఇదివరకు 2 సార్లు వచ్చారు, దాంట్లో కంపేర్ చేస్తే ఇప్పుడు బెటర్ అన్నారు. అంటే ఆల్మోస్ట్ వర్క్ అయితే జరుగుతూ ఉంది అనేసి. నేనైతే ఇదే ఫస్ట్ టైం. సో ఇంకా 1-2 ఇయర్స్ పట్టేట్లు ఉంది అన్నారు అన్న అయితే. ఇంకా మేము తీసుకున్న రూమ్ అయితే పారిజాతం ఇన్ అనమాట. సో ఆ హోటల్కి అయితే ఇంకా 8:40కి అంతా రీచ్ అయిపోయాము. ఇంకా దాని కిందే వెజ్ హోటల్ అనేసి ఉన్నింది. అమ్మయ్య ఇంకా బాగా తినచ్చు వెళ్తానే, వెజ్ హోటల్ కదా, ప్యూర్ వెజ్. సో తిందామనేసి లోపలికి వెళ్ళామన్నమాట. వెళ్ళంగానే స్మెల్ అస్సలు తట్టుకోని కాలేదు. ఇంకా వేరే పక్కన షాప్లో ఒకరు ఉంటే ఇంకా వాళ్ళని అడిగారు. ఇంకా అడిగితే కాస్త దూరంలో ఇంకా అయోధ్య ఆతిథ్య హోటల్ అయితే ఉంది అని చెప్పారు. అది కైండ్ ఆఫ్ మనకు ఉడిపి ఇది ఎలా ఉంటుంది ఆ టైప్ అనమాట. మనకు రెస్టారెంట్స్ ఉంటాయి కదా ఉడిపి రెస్టారెంట్స్, సో ఆ టైప్ అనమాట. మనము టోకెన్ తీసుకొని పోయి అన్నం మనకేం కావాలో అది సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. అది ధర్మస్థల టెంపుల్కి నియర్ బై అండి. అసలు అంబియన్స్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, మళ్ళీ బడ్జెట్ ఫ్రెండ్లీ, అన్ని విధాలుగాను మాకు చాలా సాటిస్ఫైడ్గా బాగా తిన్నాము. మేము ఏమేమి ఆర్డర్ పెట్టామంటే పూరి, నేను పూరి బయట తిన్నా యాక్చువల్గా ఎక్కువగా ఈ మధ్యన. సరే నేను పూరి పెట్టుకున్నాను. ఇంకా ఫ్రైడ్ రైసు, మళ్ళీ కర్డ్ రైసు, చోచో బాతు ఇవన్నీ పెట్టాము. అన్నీ చేరిన మాకు ఆల్మోస్ట్ 280 ఏమో పడింది అంతే. మళ్ళీ వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము. అంత బడ్జెట్లో మనకు హ్యాపీగా కడుపు నిండా తిన్నామన్నమాట. ఎవరన్నా ధర్మస్థల టెంపుల్ దగ్గర అయితే ప్లాన్ చేసి ఫుడ్ కోసం చూస్తున్నట్లయితే కేఎస్ఆర్టీసీ దగ్గర తెలుస్తుంది. అసలు టెంపుల్ దగ్గరే నియర్ బై, అక్కడైతే ట్రై చేయొచ్చు. మనము కుకే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మళ్ళీ ధర్మస్థల టెంపుల్ కానీ ప్లాన్ చేసేట్టుగా అంటే ఫస్ట్ వచ్చి ధర్మస్థల టెంపుల్కి వెళ్ళాలంట అండి. ఫస్ట్ దర్శనం అయితే అక్కడ చేసుకొని మళ్ళీ కుకే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలంట. అదైతే నాకు తెలీదు, బట్ ఈ ట్రిప్లోనే నాకు ఐడియా వచ్చింది. ఇంకా మేము ధర్మస్థలం దగ్గర ఉన్న హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి మాకు ఆల్మోస్ట్ 6.5 to 7 hours అయితే పట్టిందండి రూమ్కి చేరే లోపల. ఇంకా రూమ్కి రాగానే పిల్లోలకైతే మంచి సంతోషము, ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎగురుతా అట్లా ఇట్లా వచ్చి అక్కడ ఇక్కడ ఎగురుతున్నారు. వాళ్ళు ఎక్కడ పడిపోతారో దెబ్బలు తగులుతుందని నాకైతే భయం భయంగా ఉన్నింది. ఇంకా అన్న అయితే ఏసీ అయితే ఆన్ చేసేసినారు. ఇంకా ఆన్ చేయంగానే కాస్త రిలాక్స్ అవుతా ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు ఉండే పేరెంట్స్ తప్పదు కదా, ఇంకా వాళ్ళకు అయితే బాధ్యత. ఆ పాప ఇంకా పిల్లల్ని ఫ్రెషప్ చేయించేసి ఇంకా వాళ్ళకి పాలు తెప్పించడం అయితేనేమి ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకా వాళ్ళకి తాపిచ్చేసి మళ్ళీ పడుకున్నారు. ఇంకా నేను ఈ గ్యాప్లో ఇంకా మా హస్బెండ్తో అయితే నేను మాట్లాడేసి ఆ తర్వాత మా వదిన వాళ్ళకు ఫోన్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడేసి ఇంక పడుకునేసాము. మార్నింగ్ నాకు అసలు లేవ బుద్ధే కాలేదు. నార్మల్గా యూజువల్గా ఇది వరకు కూడా మేము ఎన్నో ట్రిప్స్ అయితే వెళ్ళున్నాము. అప్పుడు ఫస్ట్ నేనే లేసేస్తా ఉంటిని. ఈవెన్ లేయి అనగానే టక్కన మెలకు వచ్చేది. ఆ రోజు మాత్రము ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంకా నా వల్ల కాలేదనమాట. 5:30కి ఏమో మా ఫ్రెండ్ లేసింది. ఇంకా లేసి తను స్నానం అంతా చేసేసి రెడీ అయిపోయింది. ఇంకా నన్ను లేపింది అనమాట నెక్స్ట్. ఇంకా కాసేపు పడుకుందామా అనిపించింది నాకైతే. మామూలుగా దర్శనం అయితే మనకు 6:30 నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇంకా మేమైతే ఇంకా ఆల్మోస్ట్ 7:30కి అలా బయలుదేరేసినాము. ఇంకా అందరూ రెడీ అయ్యాము. ఇంకా 7:30కి అయితే బయలుదేరేసాము. హోటల్ రూమ్కి మాకు 2763 రూపీస్ అయితే పడింది. డబుల్ బెడ్రూమ్ ప్లేస్ అయితే బాగా సఫిషియెంట్గా సరిపోయింది. ఇంకా మాకేం ఇబ్బంది అనిపించలేదు. మార్నింగ్ 7:30కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా వచ్చేసామన్నమాట త్వరగానే. ఇంకా 5-10 మినిట్స్ డిస్టెన్సే అనమాట రూమ్ అయితే. సో వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే నాకు ధర్మస్థలం పేరు అయితే ఇదివరకు విన్నాను, బట్ అక్కడ మంజునాథ స్వామి టెంపుల్ అనేసి నాకు అస్సలు తెలీదు. ఇంకా ముందు రోజు ఈవినింగ్ ఇట్లా వస్తున్నప్పుడు ధర్మస్థలాలో ఏ దేవుడు అని అడిగాను. అప్పుడు చెప్పారనమాట, అయ్యో శివుడు తెలీదా అనేసి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, గేట్వే ఆఫ్ ధర్మస్థల అనేసి, ఇదే ఎంట్రన్స్. శివరాత్రి మాసంలో 2 సార్లు నేను శివుడిని దర్శనం అయితే చేసేసుకున్నాను. అది ఒక కర్ణాటకలో ఒకసారి, తమిళనాడులో ఒకసారి, ఇంకా ఆంధ్రాలో చూడాలన్నమాట. శివరాత్రి రోజు కుదురుతుందో లేదో మరి, కాకపోతే దానికి ముందే నేను ఈ 2 దర్శనాలు అయితే చేసేసుకున్నాను. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే మేమైతే 200 రూపీస్ టికెట్ అయితే తీసేసుకున్నాము, శీఘ్ర దర్శనం అవుతుంది అనేసి. క్యూ కూడా ఉన్నారండి, బట్ నాకైతే ఎక్కువ మంది ఉన్నట్లు అనిపించలేదు. బట్ నార్మల్ జనరల్ సైడ్ అయితే మేము వెళ్ళలేదు. మేము టోకెన్ అయితే తీసుకున్నాం 200 టికెట్. బట్ యూజువల్గా ఏ టెంపుల్కైనా లేదంటే వేరే ప్లేసెస్ ఎక్కడికైనా మీరు పిలిగ్రిమ్ ప్లేస్కి వెళ్ళినట్లయితే ఆల్మోస్ట్ ఆంధ్ర, తమిళనాడు వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు కదా. బట్ ఇక్కడ మాత్రము ఆల్మోస్ట్ లైక్ కన్నడ వాళ్ళే కనిపించారు నాకు. అంటే మొత్తము వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. వీకెండ్స్ వాళ్ళకి నార్మల్ దగ్గరలో ఉన్న టెంపుల్ లాగా అనుకుంటాను. సో వాళ్ళు ఎక్కువ వాళ్ళే ఉన్నారు అనమాట. టెంపుల్ కూడా గురువాయూర్ లాగా నాకు అనిపించింది. అంటే మనకు రాజగోపురము ఇలా అంతా ఉంటుంది కదా, అలా అనిపించలేదన్నమాట. ఓల్డ్ స్టైల్ హౌసెస్ లాగా అనిపించింది. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ టెంపుల్స్ అంతా వచ్చేయచ్చండి. బట్ మనకు టైం కానీ మంచిగా ఉంటే హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు వీకెండ్స్లో. ఈ ట్రిప్ అగైన్ మాకు అనుకోకుండా ప్లాన్ చేసింది. ఎందుకంటే నేను కాళహస్తికి వెళ్ళాలి అని అనుకోంటిని. ఇంకా దాని గురించి డిస్కస్ చేస్తూ ఉంటే ఇంక వీళ్ళు కుకే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటా ఉన్నారు. ఇంకా నేను కూడా సరే వాళ్ళు వెళ్ళేట్టుగా అంటే నేను వస్తాను అని చెప్పి ఇంక వాళ్ళతో పాటు బయలుదేరేసాను అనమాట. ఇంకా టెంపుల్ లోపల అయితే జెంట్స్ అందరూ షర్ట్స్, బనీన్స్ అయితే తీసేయాలి. ఈ మధ్యన అన్ని ఆల్మోస్ట్ టెంపుల్స్లో ఇలానే ఉంటున్నాయి అన్నమాట. ముఖ్యంగా నేను కర్ణాటక టెంపుల్స్ అన్నీ చూస్తున్నాను కదా, అక్కడ అన్ని చోట్లను ఇదే సిస్టమ్ అనమాట. ఇంకా టెంపుల్ దగ్గర నుంచి దగ్గరే అని చెప్పాను కదా హోటలు, ఇంకా అక్కడికైతే మళ్ళీ వెళ్ళాము నైట్ వెళ్ళిన హోటల్కి. ఇంకా అక్కడ తినేసి ఇంకా మేము బయలుదేరేసాము. 9:30 అలా ఉంటుంది. ఇంకా మేము కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే బయలుదేరేసాము. ఇంకా వెళ్ళే దారిలో ఏదన్నా ఇంకా కూడా ప్లేసెస్ అయితే వెళ్ళాలి అనుకున్నాము. బట్ అంత ఎండల్లో మళ్ళీ కుదరదు, ఫుడ్ అన్నీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇంక మేము ఏం ప్లాన్ చేయలేదు. ఇంకా వెళ్ళే దారిలో కుమారధార తీర్థ స్నానం అనేసి ఉనింది, అక్కడికైతే వెళ్ళాము. అది నది ప్రవహించే ప్లేస్ అండి. ఇంకా అక్కడ పోయి స్నానం చేసి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళినట్లయితే అన్నీ మంచి జరుగుతుంది అనేసి కొంతమంది నమ్మకం అంట. అందులో మనము మునిగి స్నానం చేసినట్లయితే మనకున్న హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి కూడా పోతాయని చెప్పారు. బట్ నేనైతే ఇంకా స్నానం అయితే ఏం చేయలేదు అక్కడ, ఇంకా బట్టలు అవన్నీ కుదరదు అనేసి ఇంక నేను స్నానం చేయలేదు. ఇంకా నేను పోయి జస్ట్ నీళ్ళు అయితే చల్లుకున్నాను అనమాట. వాటర్ అయితే చాలా క్లీన్గా నీట్గా భలే ఉన్నింది అనమాట. అంటే కంటిన్యూస్ అనౌన్స్మెంట్స్ అయితే జరుగుతూ ఉంటుంది, సోప్స్ మళ్ళీ బట్టలు ఇవన్నీ విడవద్దండి లోపల వాటర్లో అయితే అనేసి. ఇంకా అందరూ పైన గట్టు దగ్గర పెట్టేసుకొని ఇంకా అందరూ స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు. వాటర్ అయితే క్లీన్గా చాలా బాగుంది. ఎవరైనా స్నానం అలా చేయాలనుకుంటే కూడా మనకు లేడీస్కి కూడా అక్కడ ఒక రూమ్స్ లాగా ఉండిందనమాట, టెంపరీ రూమ్స్ సెటప్ లాగా ఉండింది. సో ఎవరైనా చేసుకునేట్టుగా కూడా ఏమి ఇబ్బంది అయితే లేదు. మేము ఇక్కడికైతే 10:20కి అలా వచ్చి ఉంటాము. ఇంకా కాసేపు వాళ్ళు ఇంకా స్నానాలు, బట్టలు మార్చుకోవడం ఇవన్నీ ఇంకా అయిపోయినాక ఇంకా 11కి అలా బయలుదేరేసామన్నమాట. మేము కాస్త త్వరగా బయలుదేరేసి ఉంటే బాగుండేది. అంటే మాకేం ఇబ్బంది అవ్వలేదు, బట్ వెళ్ళి అక్కడ క్యూలో అయితే స్టక్ అయిపోయామన్నమాట. ఇంకా అక్కడ మాకు దర్శనానికి అయితే టోకెన్ అట్లా తీసుకోలేదు, కానీ స్పెషల్ దర్శనం సైడ్కే వెళ్ళాము. అంటే రెగ్యులర్ సైడ్ అంతా ఇంకా ఫుల్ క్యూ ఉన్నింది. సో అన్నకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే ఇంకా వాళ్ళకు ఫోన్ చేశారు, ఇంకా మీరు అక్కడ మెయిన్ ద్వారం దగ్గరికి వెళ్ళమన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి దర్శనం అయితే చేసుకున్నాము. కాస్త త్వరగా బయలుదేరి ఉంటే ఇంక కొంచెం ముందు వెళ్ళి ఉండేవాళ్ళము. ఇంకా కరెక్ట్గా మనకు స్టాప్ చేసేస్తున్నారు మేము వెళ్ళిన టైంకి. ఇంకా అక్కడ నుంచి వెయిట్ చేసి ఇంకా తర్వాత 12:15 12:20కి అట్లా పూజ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ డోర్స్ ఓపెన్ చేశారనమాట. ఈ టెంపుల్కి చాలాసార్లు అనుకున్నానండి, అంటే ఇద్దరంగా రావాలి అనేసి, ఇక్కడ సర్ప సంస్కార పూజ అయితే చేయించాలనేసి. మొన్న నేను వెళ్ళినప్పుడు కూడా ఇంకా అడిగాను అనమాట. యాక్చువల్గా నాకు నాగ పూజ చేసుకోవాలి అనేసి ఒక పూజారులు చెప్పారు. సో ఇంకా ఇక్కడ చేయించుదాం అనేసి అడిగితే ఇంకా సింగిల్గా అయితే లేదంట, కపుల్సే కూర్చోవాలి పూజకి అనేసి అన్నారు. సో అందుకనేసి ఇంకా డ్రాప్ అయిపోయాను. బట్ ఓన్లీ దర్శనం అయితే చేసుకుని వచ్చేద్దాం అనేసి. అది ప్రీ బుకింగ్ అండి, ముందుగానే బుక్ చేసుకోవాలి మనము. అది 2 days పూజ అంట. ఇంకా 4200 ఉంటుంది పర్ కప్పులు. చాలామంది అన్నారనమాట ఈ పూజ చేసుకున్న తర్వాత వాళ్ళ లైఫ్లో చాలా మంచి జరిగింది అనేసి. సో ఇంకా అంటే మంచిదే కదా, మనకేం చెడు అయితే జరగదు, ఒక జరుగుతుందో లేదో బట్ చెడు అయితే జరగదు. సో చేసుకుందాం అనేసి మేము కూడా అనుకున్నాం, బట్ మాకు టైమింగ్స్ కుదరట్లేదు అనేసి ఇంకా అప్పుడు డ్రాప్ అయిపోయి ఉంటిమి. నెక్స్ట్ ఎప్పుడైనా ఈ పూజకైతే ప్లాన్ చేద్దాం అనుకున్నాము. టెంపుల్దే వెబ్సైట్ అయితే ఉందండి, మీరు ఎవరైనా అలా పూజ చేసుకోవాలి అనుకుంటే ఇంకా మీరు అక్కడే డైరెక్ట్గా పోయి బుక్ చేసుకోవచ్చు. ఇంకా 11:15 కల్లా టెంపుల్కి వెళ్ళి ఇంకా 12:50కి అంతా మేము లంచ్ చేసేసామండి. 7:40కి అంతా ఇంకా బెంగళూరు అయితే రీచ్ అయిపోయాము. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you, bye.